నమస్తే ఫ్రెండ్స్, అగ్ని నుండి పుట్టి తన గురువునే చంపడానికి జన్మించిన యోధుడి కథ మీకు తెలుసా? అతనే పాంచాల రాకుమారుడు, ద్రౌపది సోదరుడు ధృష్టద్యుమ్నుడు. dronacharya చేతిలో అవమానం పొందిన పాంచాల రాజు ద్రుపదుడు ప్రతీకారంతో ద్రోణుడిని సంహరించగల శక్తివంతమైన పుత్రుడి కోసం ఒక మహాయజ్ఞం చేశాడు. ఆ యజ్ఞకుండం నుండి సకల ఆయుధులతో కవచంతో పుట్టాడు ధృష్టద్యుమ్నుడు. అదే అగ్ని నుండి ద్రౌపది కూడా జన్మించింది. అతని జన్మ రహస్యం, అతని గమ్యం ఒక్కటే, ద్రోణ సంహారం. కురుక్షేత్ర సంగ్రామంలో పాండవ సైన్యానికి సర్వసైన్యాధ్యక్షుడిగా నియమించబడ్డాడు. యుద్ధంలో అజేయుడైన ద్రోణుడిని ఆపడానికి అశ్వత్థామ హతః అని ఒక అబద్ధం చెప్పాడు. పుత్రశోకంతో ద్రోణుడు అస్త్రసన్యాసం చేయగా అదే అదనుగా ధృష్టద్యుమ్నుడు తన జన్మ ప్రయోజనాన్ని నెరవేర్చాడు. ద్రోణుడి తల నరికేశాడు. కాని కథ ఇక్కడితో ముగియలేదు. కర్మ సిద్ధాంతం అతనిని వదల్లేదు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ద్రోణుడి పుత్రుడు అశ్వత్థామ యుద్ధం ముగిసిన రాత్రి నిద్రిస్తున్న ధృష్టద్యుమ్నుడిని అత్యంత కిరాతకంగా చంపేశాడు. ప్రతీకారం కోసం అగ్నిలో పుట్టి తన విధిని నెరవేర్చి చివరకు అదే ప్రతీకారానికి బలైపోయాడు ధృష్టద్యుమ్నుడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.